జిల్లా కందుకూరు నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థి గౌస్ మొహిద్దీన్ ను సన్మానించిన తెలంగాణకి చెందిన పులిగల్ల బాలయ్య నెల్లూరు పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ పరిశీలకుడుగా కందుకూరు వచ్చి కాంగ్రెస్ అభ్యర్థి గౌస్ మొహిద్దీన్ ను సన్మానించారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో మంచి ఆదరణ ఉందని, అలాంటి ఆదరణే ఆంధ్రాలో కూడా కాంగ్రెస్ కు ఇవ్వాలని, నెల్లూరు పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి కొప్పుల రాజును, కందుకూరు కాంగ్రెస్ అభ్యర్థి గౌస్ మొహిద్దీన్ ను గెలిపించాలని, రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలని కోరారు.
ఈరోజు సయ్యద్ గౌస్ మొహిద్దీన్ గారికి మేము తెలంగాణ రాష్ట్రం నుంచి ఇక్కడ కందుకూరు అసెంబ్లీ అభ్యర్థికి అబ్జర్వర్గా రావడం జరిగింది. మా టీం అంతా గాంధీ భవన్ నుంచి, హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. మిత్రులు చాలామంది నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి కొప్పుల రాజు గారి, మరి ఇక్కడ ఎస్పెషల్గా కందుకూరు అభ్యర్థికి మేము ఒక ఎన్నికలు అయిపోయే వరకు ఇక్కడ ఉండి పూర్తి స్థాయిలో పని విధానము పరిశీలించడం జరుగుతుంది. మేము కాంగ్రెస్ పార్టీ 100% గెలుస్తున్నాం. ఇక్కడ కేంద్రంలో కూడా అధికారంలో రావడానికి మాకు ఛాన్సెస్ ఉన్నాయి. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతుండు. ఇక్కడ సయ్యద్ గౌసుబాయి కూడా ఎమ్మెల్యే గారు అవుతుండు అనేది మేము గంటపందంగా చెప్పగలుగుతున్నాం. మా కార్యక్రమాలే క్షేత్రస్థాయిలో తీసుకుపోతాయి అనేది కోరుకుంటున్నాం.